అందరికీ నమస్కారము. నాలుక రహస్యం కథ. ఒక ఊరిలో రాము అనే చిన్న కుర్రాడు ఉండేవాడు. అతనికి ఎక్కువగా మాట్లాడే అలవాటు. ఎవరు ఏం చెప్పినా, అది రహస్యమైన మాటైనా అతను ఊరంతా చెప్పేసేవాడు. ఒకరోజు అతని అమ్మ చెప్పింది, రాము, కొన్ని మాటలు నాలుకలోనే పెట్టుకోవాలి, అన్నీ బయటకు చెప్పకూడదు. రాము నవ్వుతూ, నాలుకకు కూడా రహస్యం ఉంటుందమ్మా అన్నాడు. కొన్ని రోజుల తర్వాత గ్రామంలో ఒక పెద్ద సమస్య వచ్చింది. గ్రామ పెద్ద ఒక ముఖ్యమైన విషయం రామునికి చెప్పి, ఇది ఎవరికీ చెప్పొద్దు, ఇది రహస్యం అన్నాడు. రాము మొదట అదుపులో పెట్టుకున్నాడు. కానీ సాయంత్రం స్నేహితులు అడగగానే నాలుక జారింది. రహస్యం బయటపడింది. దాంతో పెద్ద గొడవ జరిగింది. గ్రామ పెద్ద చాలా బాధపడ్డాడు. అప్పుడు రామునికి తన తప్పు అర్థమయ్యింది. వెళ్ళి పెద్దవారికి క్షమాపణ కోరాడు. నాకు నా నాలుక మీద అదుపు లేకపోయింది. ఇక నుంచి అవసరం లేని మాటలు మాట్లాడను. ఇక నుంచి అవసరం లేని మాటలు మాట్లాడను అన్నాడు. గ్రామ పెద్ద చెప్పాడు, నాలుక చిన్నదే, కానీ దాని వల్ల వచ్చే సమస్య చాలా పెద్దది. నాలుక కంట్రోల్ చేయకపోతే మన జీవితాలే పాడైపోతాయి. ఆ రోజు నుంచి రాము ఎక్కువగా వినేవాడు, తక్కువగా మాట్లాడేవాడు. రహస్యం అంటే ఏమిటో, నాలుక విలువ ఏమిటో అతనికి బాగా అర్థమైంది. ఈ కథలో నీతి: నాలుక మన స్నేహితుడే, కానీ అదుపులో లేకపోతే శత్రువుగా మారుతుంది. అవసరమైనవి మాత్రమే మాట్లాడాలి. రహస్యాన్ని రహస్యంగానే ఉంచాలి.